ఉల్లి వెల్లుల్లి తింటే వచ్చే నోటి దుర్వాసన ఇలా తగ్గించుకోండి. దుర్వాసన ఎందుకు? ఉల్లిపాయ, వెల్లుల్లి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. కానీ ఉల్లిపాయల్లో మీ డైల్ సల్ఫైడ్, వెల్లుల్లిలోని ఆలీసిన్ అనే సల్ఫర్ సమ్మేళనాలు నోటి దుర్వాసనకు కారణం అవుతాయి. ఇవి నోటితోపాటు రక్తంలో, ఊపిరితిత్తుల్లో, చివరికి చెమటతో కలిసి దుర్వాసనకు కారణం అవుతాయి. ఈ దుర్వాసన తగ్గాలంటే ఈ చిట్కాలు పాటిస్తే మంచిది. ఇవి తినండి. పూదిన, తులసి ఆకులు నవలడం ద్వారా నోటిలోని బ్యాక్టీరియా నాశనం అవుతుంది. అలాగే ఇవి తాజా వాసన అందిస్తాయి. అందుకే భోజనం తర్వాత ఈ ఆకులు నమలడం మేలు. Baking soda. గోరువెచ్చని నీటిలో కొద్దిగా బేకింగ్ సోడా కలిగిన దీనితో నోరు కడుక్కోవడం మేలు. ఇలా చేయడం వల్ల నోటిలోని బ్యాక్టీరియా తొలగపోయి దుర్వాసన దూరమవుతుంది. Chewing gum. భోజనం చేశాక నోటి దుర్వాసన పోయేటందుకు షుగర్ ఫ్రీ చూయింగ్ గుమ్ నమలడం మంచిది. దీనివల్ల నోటిలో లాలాజలం ఉత్పత్తి అయి చెడు బ్యాక్టీరియా నాశనం అవుతుంది. దుర్వాసన రాకుండా ఉంటుంది. Green tea. భోజనం చేశాక గ్రీన్ టీ లేదా బ్లాక్ టీ తాగడం ద్వారా నోటిలోని శిక్ష జీవులు నాశనం అవుతాయి. తద్వారా నోటి నోటి దుర్వాసన తగ్గుతుంది. నిమ్మరసం. వెల్లుల్లి, ఉల్లిపాయ తిన్నాక దుర్వాసన వస్తుంటే కొద్దిగా నిమ్మరసం తాగడం మంచిది. నిమ్మరసంలోని యాసిడ్ నేచర్ నోటి బాక్టీరియాను తొలగస్తుంది. తద్వారా దుర్వాసన దూరం అవుతుంది. Mouth wash. Zinc gluconate, chlorine dioxide వంటివి ఉన్న మౌత్ వాష్ ఎంచుకోవడం మేలు. ఆల్కహాల్ ఉన్న మౌత్వాష్ కంటే ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. దుర్వాసన పోగొడతాయి. కిరోడోస్ వాటర్. భోజనం చేశాక వాటర్లో వదిన ఆకులు లేదా కీరదోష మొక్కలు వేసి ఆ నీటిని తాగడం. ఇలా చేయడం వల్ల నోరు తాజాగా ఉంటుంది. దుర్ దూరమవుతుంది. లవంగం. భోజనం చేసిన తర్వాత లవంగం నోటిలో వేసుకుని నమలడం మంచిది. దీనివల్ల నోటిలోని బ్యాక్టీరియా తొలగపోతుంది. పొట్టి దుర్వాసన దూరం అవుతుంది.